Praise the lord. లూకా సువార్త 18వ అధ్యాయము 35వ వచనం నుంచి 43వ వచనం వరకు. ఆయన యెరికో పట్టణమునకు సమీపించినప్పుడు ఒక గుడ్డివాడు త్రోవ పక్కన కూర్చుండి భిక్షమడుక్కొనుచుండెను. జనసమూహము దాటిపోచున్నట్లు వాడు చప్పుడు విని ఇది ఏమని అడుగగా వారు నజరేయుడైన యేసు ఈ మార్గమున వెళ్ళుచున్నాడని వానితో చెప్పిరి. అప్పుడు వాడు, యేసు దావీదు కుమారుడా, నన్ను కరుణించమని కేకలు వేయగా ఊరకుండమని ముందర నడుచున్న వారు వారిని గద్దించిరి. గాని వాడు మరి ఎక్కువగా దావీదు కుమారుడా, నన్ను కరుణించమని కేకలు వేసెను. అంతటా యేసు నిలిచి వారిని తన యొద్దకు తీసుకుని రమ్మనెను. వాడు దగ్గరకు వచ్చినప్పుడు ఆయన, నేను నీకేమి చేయగోర్చున్నావని అడుగ్గా వాడు, ప్రభువా, చూపు పొందగోర్చున్నానెను. యేసు, చూపు పొందుము, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచెనని వానితో చెప్పెను. వెంటనే వాడు చూపు పొంది దేవుని మహిమపరచుచు ఆయనను వెంబడించెను. ప్రజలందరూ అది చూచి దేవుని స్తోత్రం చేసిరి. యెరికో పట్టణము. యెహోషువ ఈ పట్టణమును శపింపకముందు ఇది మిక్కిలి ప్రసిద్ధమైన పట్టణముగా పేర్కొనబడ్డది. ఈ పట్టణంలో ఉన్న లోయ మిక్కిలి ఫలవంతమైనది. యెరికో పట్టణమునకు ఖర్జూర చెట్లు పట్టణమనియు ఈత చెట్లు గల యెరికో అనియు దీనికి పేర్లు గలవు. యెరికో అను పేరు సువాసన గల పట్టణం అనే అర్థమును కలిగి ఉంది. సువాసన గల పట్టణమును అర్థం వచ్చే యెరికో అను పేరుతో పిలువబడుతున్న ఈ పట్టణము కొన్ని కొన్ని గాఢాంధకారమైన పరిస్థితులను బట్టి శాపగ్రస్తమైన పట్టణముగా పరిశుద్ధ గ్రంథములో పిలువబడుతూ వచ్చింది. పాపంతో శాపగ్రస్తమై చచ్చిన కంపుగొడుతున్న ప్రజలను రక్షించడానికి జీవార్థమైన జీవవాసనగా నీలో ఉండి జీవించటానికి జ్ఞానమై ఉన్న వాక్యము, ఆ వాక్యము వెలుగుగా పరిమళ వాసనగా చేయబడ్డ యేసుక్రీస్తు ప్రభు వారి సువాసనను వెలుగును ప్రియ దేవుని బిడ్డ నీవు పొంది ఉన్నావా? జీవమునకు వెలుగునకు మార్గమై ఉన్న యేసుక్రీస్తు ప్రభువారు యెరికో పట్టణమునకు సమీపించి తాను కూర్చొని ఉన్న త్రోవలో తాను ఏ మార్గం ప్రక్కన కూర్చొని ఉన్నాడో ఆ మార్గం గుండా వెళుచున్నాడని ఈ చూపులేని అంధకారంలో ఉన్నటువంటి గుడ్డివానికి తెలిసినప్పుడు, దావీదు కుమారుడా, నన్ను కరుణింపమని కేకలు వేశాడు. ఊరకుండమని జనులు గద్దించిన వెలుగు లేని ఈ గుడ్డివాడు మరి ఎక్కువగా కేకలు వేశాడు. నేను దేవుని సేవ చేయాలి అని అనుకున్నప్పుడు మంచిగా ప్రసంగించే దైవజనులను నేను ఎక్కువగా పరీక్షిస్తూ ఉండేదానిని. ఈ దైవజనుని నేను ఈ దైవజనుని వర్తమానమును ఈ దైవజనులాగా ఇవ్వగలనా అని నేను అలానే ప్రాక్టీస్ చేస్తూ ఉండేదానిని. అందరిలా కాకుండా నేను వ్రాసే వర్తమానాలు ఒక ప్రత్యేకతను కలిగి ఉండాలి అన్న ఉద్దేశంతో, ఒక ఆశతో పరిశుద్ధ గ్రంథంలో ఉన్న పేర్లకు కలిగి ఉన్న అర్థంతో నేను వర్తమానాలను వ్రాస్తూ వచ్చేదానిని. నాకు వివాహమైన తర్వాత ఊపిరి సలపని పోరాటాలు, పిల్లల సంరక్షణ అన్నీ కూడా నేను వర్తమానాలను కొంతకాలం పాటు వ్రాయలేని స్థితిని తీసుకొని వచ్చాయి. కొంతకాలం తర్వాత నేను ఇంతకు ముందులా వర్తమానాలను వ్రాయాలని ఎంత ప్రయత్నించినా నేను వ్రాయలేకపోతూ వచ్చేదాన్ని. రాయలేని పరిస్థితి నాకు ఎప్పుడు వచ్చిందో అప్పటి నుంచి దేవుని సన్నిధిలో నేను ఏడుస్తూ ప్రార్థిస్తూ ఉండేదాన్ని. నా టాలెంట్, దేవుడు నాకు ఇచ్చిన తలాంతు పోయింది, దేవుడు నా నుంచి తీసుకెళ్ళి మరి ఎవరికైనా ఇచ్చాడా అన్న భయంతో ఇంకా ఎక్కువగా ఏడ్చేదాన్ని. గుడ్డివాడు దావీదు కుమారుడు నన్ను కరుణించమని మరి ఎక్కువగా కేకలు వేసినట్లు నేను పోగొట్టుకున్న నా తలాంతు గురించి, నా టాలెంట్ గురించి దేవుణ్ణి ప్రార్థిస్తూ వచ్చాను.
2020 న్యూ ఇయర్ నాకు వచ్చిన వాగ్దానము, నీకు వెలుగు వచ్చినది, లెమ్ము తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించెను. ఈ వాగ్దానము నాకు రాకముందు దేవుని కొరకు వాడబడలేని, దేవునితో సహవాసం చేయలేని ఒక అంధకారము, ఒక చీకటి వ్యక్తిగతంగా నన్ను ఆవరించింది. ఈ వాగ్దానం వచ్చిన తర్వాత కరోనా వలన ఈ అంధకారము సమాజంగా దేవుని మందిరాలను ఆవరించింది. నా పరిస్థితిని లేవనెత్తి వాగ్దానం వచ్చింది అని అనుకుంటే దానికి విరుద్ధముగా మందిరాలు మూయబడిన స్థితి, అంతరంగంలో బాహ్యంగా వ్యక్తిగతంగా సమాజంగా చీకటి గాఢాంధకారము ఏలుతున్న అటువంటి సమయంలో ఆన్లైన్ ప్రార్థనలు అనే ఒక మార్గము నా ముందుకు వచ్చింది. ఆ ప్రార్థనలో నేను పాల్గొన్న కొద్ది రోజుల తర్వాత నేను ఇంతకుముందు వ్రాసినట్లు పేర్ల అర్థంతో వర్తమానాలు వ్రాస్తూ వచ్చాను. ఆ సమయంలో నాకు అర్థమైంది, నా తలాంతును నా టాలెంట్ను దేవుడు ఎవ్వరికి ఇవ్వలేదు. నేను కలిగి ఉన్న ప్రార్థన సహవాసం నాలో మరుగు చేయబడి దాచబడి ఉన్న తలాంతును మరలా బయటకు తీసుకువచ్చిందని. నేను గడిపిన నా ప్రార్థన సమయం నా తలాంతులను నా టాలెంట్ను నాకు ఇవ్వటమే కాకుండా నేను నూతన ఉత్తేజంతో దేవుని కొరకు వాడబడాలన్న వాంఛను నాలో కలగజేసింది. ఒక అవసరతను వ్యక్తిగతంగా ఎదుర్కొన్న దానికంటే సమాజంగా ఎదుర్కొన్నప్పుడే నాకు తొందరగా జవాబు వచ్చింది. యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా గుడ్డివాడు చూపును వెలుగును పొంది ఉన్నట్లు దేవుని వెలుగు ప్రార్థన ద్వారా నా మీద ఉదయించినప్పుడు అనేకమైన వర్తమానాలను వ్రాయటంలో దేవుడు నన్ను తేజరింపజేస్తూ వస్తున్నాడు. నీ అంతరంగంలో, బాహ్యంగా, నీ ఇంటిలో, సమాజంలో ఎటువంటి చీకటి నిన్ను ఆవరించినా దావీదు కుమారుడా అని గ్రుడ్డివాడు కేకలు వేసినట్లు నీవు ప్రార్థించగలిగితే నీ సమస్త గుడ్డితనము నుండి నీవు విడిపింపబడతావని, అసాధ్యములను సాధ్యములుగా చేసే సర్వశక్తి కలిగిన యేసుక్రీస్తు ప్రభువారి వెలుగు నీ మీద ఉదయించగలదని ప్రియదేవుని బిడ్డ నీవు విశ్వసించగలవా?